హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Vanitha. Welcome to PNV Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి కొత్తిమీర వడియాలండి. ఈ వడియాలు అనేవి చాలా రుచిగా ఉంటాయి. కొత్తిమీర ఇష్టపడిన వాళ్ళు ఇలా వడియాల్లా పెట్టుకుని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ వడియాలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా కొత్తిమీర తీసుకొని ఇందులో కొంచెం సాల్ట్ వేసి పక్కన పెట్టుకున్నానండి. కొత్తిమీరలో మట్టి అది ఉంటుంది కదండి, నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. అలాగే కొత్తిమీర అనేది మనకి ఫ్రెష్గా ఉన్నదైతే చాలా రుచిగా ఉంటాయండి వడియాలు అనేవి. ఇప్పుడు 2-3 సార్లు వాటర్తో శుభ్రంగా కడిగేసుకోవాలి. చూసారు కదండి, మనకి వాటర్ అనేది ఎంత మట్టిలా వచ్చిందో, అందుకని నీట్గా క్లీన్ చేసేసుకోవాలండి. ఉప్పు వేయడం వల్ల శుభ్రం అయిపోతుంది. ఇప్పుడు ఇలా కడిగిన కొత్తిమీరని మనం ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకోవాలండి. అలాగే ఇందులో కారానికి తగ్గట్టుగా 3 పచ్చిమిర్చి వేసుకుందాం. ఇప్పుడు ఈ కొత్తిమీర అలాగే పచ్చిమిర్చిని మిక్సీ పట్టేసుకుందామండి. ఇందులో వాటర్ ఏమీ పోసే పని ఉండదండి. చూసారు కదండి, ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పిండి ఉడికించుకోవడానికి అడుగు మందంగా ఉన్న గిన్నె తీసుకోవాలండి. ఇలాగా వెడల్పాటి గిన్నె తీసుకుంటే మనం ఉడికించుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడు ఒక కప్పుతో బొంబాయి రవ్వ పోసుకున్నానండి. మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 8 కప్పుల వరకు వాటర్ తీసుకోవాలండి. బొంబాయి రవ్వ అనేది వాటర్ని ఎక్కువగా అబ్జర్వ్ చేస్తుందండి, అందుకే మనం 8 కప్పుల వరకు పోసుకోవచ్చు. చూసారు కదండి, ఇలా పోసిన తర్వాత ఒకసారి మొత్తం కలిసేటట్టు కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి రుచికి తగ్గట్టుగా గల్లుప్పు వేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని కంటిన్యూస్గా తిప్పుకుంటూ పిండి అనేది ఉడికించుకోవాలి. తిప్పడం ఆపేస్తే పిండి అడుగు పట్టేస్తుందండి. చూసారు కదండి, ఈ విధంగా పొంగుతూ పిండి అనేది ఉడకాలి. ఇప్పుడు ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని స్టవ్ కట్టేసుకుందామండి. నెక్స్ట్ వచ్చేసి ఒక పావు టీ స్పూను వాము వేసుకుందామండి. లైట్గా క్రష్ చేసి వేసుకుందాం. అలాగే మనం మిక్సీ పట్టుకున్న కొత్తిమీర అలాగే పచ్చిమిర్చి వేసేసుకుందామండి. ఇప్పుడు మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. మనం క్లాత్ పైన పెట్టుకునేలా ఉంటే ఇలా వేడిగా ఉన్నప్పుడైనా పెట్టేసుకోవచ్చండి. లేదా కవర్ మీద పెట్టాలనుకుంటే మటుకి వేడి తగ్గిన తర్వాత పెట్టుకోవాలండి. పిండి అనేది చల్లారే వరకు ఇలా కంటిన్యూస్గా తిప్పుకోవాలండి, లేకపోతే చిక్కగా అయిపోయి పైన మేగల్లా కట్టేస్తుందండి. చూసారు కదా, ఇలా చల్లారిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఈ బొంబాయి వడియాలు అనేవి క్లాత్ మీద కన్నా కూడా కవర్ మీద చాలా బాగా వస్తాయండి.
ఇలా పిండి పోసుకుంటూ ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. మీకు మరీ పలచగా వద్దనుకుంటే పిండి మనం అలా పోసేసి వదిలేయచ్చు. ఈ వడియాలు అనేవి మనం బయటే కదండి, ఇంట్లో కూడా మనకి ఓపెన్ ప్లేస్లో గాలి తగిలే ప్లేస్లో పెట్టుకున్నా సరిపోతుందండి. త్వరగా ఆరిపోవాలి అనుకుంటే ఎండలో తీసుకెళ్ళైనా పెట్టుకోవచ్చండి. చూసారు కదండి, ఇదే విధంగా వడియాలు మొత్తం కూడా పెట్టేశాను. ఇప్పుడు ఈ వడియాల్ని ఎండలో పెట్టుకున్నానండి. ఎండలో పెట్టుకోవడం వల్ల త్వరగా ఆరిపోయాయి. నాకు మధ్యాహ్నానికి వడియాలు మొత్తం కూడా ఎండిపోయాయండి. చూసారు కదండి కవర్ పైన ఎలా వచ్చాయో. కవర్ అయితే మనకి చాలా సింపుల్గా తీసేసుకోవచ్చండి. ఈ విధంగా తీసుకుని రెండో సైడ్ కూడా ఆరబెట్టుకుంటున్నానండి. వన్ డేలోగానే నాకు వడియాలు అనేవి ఆరిపోయాయి అన్నమాట. ఈ రవ్వ వడియాలు అనేవి మనకి వన్ డే అయితే సరిపోతుందండి. కానీ తేమ ఏమాత్రం లేకుండా ఉండాలంటే కనీసం 2 డేస్ మనం ఎండలో ఆరబోసుకుంటే మనకి వడియాలు అనేవి ఫంగస్ రాకుండా చక్కగా ఉంటాయండి. చూసారు కదండి, ఈ విధంగా ఎండబెట్టుకుంటే మనకి 1 ఇయర్ పాటు నిల్వ ఉంటాయండి. ఇప్పుడు ఈ వడియాల్ని వేయించి చూపిస్తానండి. ఈ వడియాలు అనేవి చాలా పలచగా వస్తాయండి. అందుకే మనం ఆయిల్ అనేది లైట్గా వేడి చేసుకోవాలి. లైట్గా వేడైన తర్వాత ఈ వడియాలు అనేవి వేసుకోవాలండి, లేకపోతే మాడిపోతాయి. అంతేనండి, ఎంతో సింపుల్గా మనకి కొత్తిమీర వడియాలు అనేవి రెడీ అయిపోయినాయి కదా. అలాగే మీరెవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే PNV Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.